తెలకపల్లిలో ముగిసిన TPL season 4 tournament. Telakapalli మండల కేంద్రంలో గత 12 రోజులుగా TPL season 4 management ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. ఈ 12 రోజులు ఎంతో ఉత్కంఠతో ఆడి ఫైనల్లో తెలకపల్లి సూపర్ కింగ్స్ విజయం సాధించి మొదటి బహుమతి 40,000 నుంచి మణిదాత దాసుపల్లి చీమర్ల శ్రీనివాసరెడ్డి టీఎస్కేకి అందజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఒక రైతు కుటుంబ బిడ్డ, రైతు అభిమాని, తెలకపల్లి మండల క్రికెట్ టోర్నమెంటులో యువత క్రీడా స్ఫూర్తితో చెడుదారులకు బానిసలు కాకుండా ఏదో ఒక ఆటలో మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వ్యవసాయం అనేది మనిషికి ఆహారం అందిస్తుంది. రాజకీయం అనేది ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగపడే విధంగా ఉత్తేజాన్ని ఇస్తుంది. చదువు సంస్కారంతో పాటు మన ఆర్థిక బానిసత్వాన్ని మెరుగుపరచడానికి ఒక రకంగా ఉపయోగపడుతుంది. వ్యవసాయం అనేది 10 మందికి ఆహారాన్ని అందించి ఉపయోగపడుతుంది. అందుకే ఒక క్రీడా అభిమానిగా, ఒక రైతన్నగా నా వంతుగా క్రీడా స్ఫూర్తిగా ఉపయోగపడే విధంగా ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. రెండవ ప్రైజ్ గౌస్ముద్దీన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలకపల్లి సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్ వారణాసి శ్రీను, సతీష్, ఎండి గౌసముద్దీన్ క్రీడా గురించి వారి సందేశాలను వివరించారు. అవి వారి మాటల్లోనే
తెలకపల్లి యువత క్రికెట్ వైపు మళ్ళినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ రేపు ప్రతి ఒక్కరు ఇంతో అంత మందిదా ఇంట్లో వండుకుందాం అనే కాలం ఉంది కాబట్టి ఇది దాన్ని రూపుమాపాలి. మళ్ళీ యువత క్రికెట్ వైపు, వ్యవసాయం వైపు ఆల్రెడీ ఆర్థికంగా ఎదిగి స్వయం శక్తి సంపాదన సంపాదించి నేను ఒక 10 పైసలు ఒకరి సహాయం చేస్తానే స్టేజిలో రావాలి. క్రికెట్ ఆడితే వ్యాయామం పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది అనేది సంకల్పమే ముఖ్యంగా ఆట. క్రీడను క్రీడా స్ఫూర్తితోనే ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు క్రీడ ఒక టీం గెలిస్తే రెండో టీము శత్రుత్వంగా ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. క్రీడ ఏంటంటే ఆట ఆడిన వాళ్ళు విజయం సాధిస్తారు, ఓడిపోయిన వాళ్ళు కూడా దాన్ని మనసును నిబ్బరం చేసుకొని మళ్ళీ నెక్స్ట్ సారి ఆట ఆడి దాన్ని మనం మరోసారి విజయం సాధించడానికి ప్రయత్నించాలనేది నేను ఈ తెలకపల్లి గ్రామ స్థాయి 9 క్రీడా స్ఫూర్తిని, ఎందుకంటే లాస్ట్ టైం ఒకసారి వెళ్ళినా ఇప్పుడు వెళ్ళినా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంక్రాంతి సీజన్లో సెలవుల టైములో పిల్లలకు ఇలా ఒక మంచి ఆలోచన రావడం అనేది నేను క్రికెట్ అసోసియేషన్ అనుకోండి, ఈ ప్రతి క్రీడాకారులకు టీములకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీనికి సహకరించి గ్రౌండ్ను అరేంజ్ చేసిన గ్రామ ప్రథమ పౌరుడు శేఖరన్న గారికి, ఉప సర్పంచ్ శ్రీను గారికి, సతీష్ శెట్టి గారికి, లోకల్ ప్రజాప్రతినిధులందరికీ నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్రీడకు ఎప్పుడైనా మనవంతు మనము సహకరించి యువతను మనము క్రీడా స్ఫూర్తిని ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ దేశానికి ఆహారాన్ని అందించే రైతన్నను, ఈ దేశాన్ని కాపాడే మిలిటరీలను, మిలిటరీ ఇండియా ఆర్మీని, ఈ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించే ప్రతి ఆటలో, ఒక్క క్రికెటే అనేది వాలీబాల్ కావచ్చు, వేరే ఆటలు ఏదన్నా కానీ ఆట ఆడి దాన్ని మనం స్ఫూర్తిని తీసుకురావాలి. తెలకపల్లిలో ఇంకా పెద్ద మొత్తంలో ఇంతకుముందు సతీష్ సేట్ చెప్పారు, నేను ఎవరన్నా బయటి లెవెల్లో ఆడితే కూడా వాళ్ళకు నేను కోచింగ్కు పైసలు అరేంజ్ చేస్తానందుకు నేను వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నా. మనం మన వంతు తలా ఒకరి చేయి వేసి ఆ క్రీడ ఆడి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళను మనము స్టేట్ లెవెల్లో తీసుకుపోయడానికే ప్రయత్నం చేయాలని నేను మీ అందరి తరఫున నా చిన్న కోరిక కోరుతూ, ఇటీ అవకాశం ఇచ్చిన ప్రత్యేకమైన తెలకపల్లి యువతకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, నాతోటి రాజకీయ నాయకులకు కానీ నేను కృతజ్ఞత తెలుసుకుంటూ, ఇలాంటి అవకాశాలు మీరు మరొకసారి నాకు కల్పించే విధంగా నా సహకారం ఎప్పుడు ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా టీవీ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క క్రీడా ప్రోత్సాహానికి ఈ గ్రౌండ్ ఇవన్నీ అరేంజ్ చేసి 9 టీములు యథావిధిగా 10 రోజులు శ్రమపడి ఆడిండ్రు. ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అనే తారతమ్యం లేకుండా అందరూ మంచిగా కలిసికట్టుగా ఆడినందుకు ఆ టీములందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశం అందరికీ నమస్కారాలు.
డివై న్యూస్ తెలుగు వారికి మరియు News of india వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గ్రామం తరపు నుంచి. అదేవిధంగా గత 10 రోజుల నుంచి క్రీడలు చేస్తున్న టీము 9 జట్లు 10 రోజులుగా 12 రోజులుగా ఏకధాటిగా ఆడి యువతకు చెడుదారి పట్టించకుండా మంచి దారిలో పోవడానికి వీళ్ళు మా కుడుక వచ్చి అనామ ఇట్లా క్రీడలు పెడతామనగానే వాళ్ళకు మా పూర్తి సహాయ సహకారాలు అందించినాం. ఇదే కాకుండా నెక్స్ట్ ఏ టోర్నమెంట్ పెట్టినా దేనికైనా గ్రామం తరపున వారికి ఎల్లవేళలా మా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే యువత ఆర్మీ వైపు మునుముందు ఇంకా ఎడ్యుకేషన్ పర్పసు ఎడ్యుకేషన్లో ముందుకు రాణిస్తే మన రాష్ట్రం కానీ దేశానికి కానీ ఆర్మీలో కూడా సెలక్షన్ కావాలని, మన దేశానికి మన వంతు కృషి చేయాలని, మన వంతు మన ఈ బార్డర్లో సెక్యూరిటీ బార్డర్గా మనది కూడా ఉండాలని వాళ్ళకు సూచిస్తూ, అదేవిధంగా ఈ మా ద్వారా వీళ్ళకు ఇంకా టీం తరపున ఎన్ని ఎన్ని సహాయ సహకారాలైనా అందించడానికి మేము ముందుంటామని తెలియజేస్తూ న్యూస్ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మేనేజ్మెంట్ TPL మేనేజ్మెంట్కు ఇంత ఆయా ప్రయాసాలు పడి ఈ 10 రోజులు క్రికెట్ ఆడించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా 11 టీములు, 11 టీముల కెప్టెన్లకు మరియు 11 టీముల్లో ఆడిన ప్లేయర్స్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఆటను స్నేహశీలికంగా చూస్తూ స్నేహభావంగా ఆటలాడాలి. ఎలాంటి వేరే ఉద్దేశాలు పెట్టుకోవద్దు. ఇవాళ గెలుచుండొచ్చు కానీ ఓటమికి గెలుపుకు మరో మెట్టు అవుతుంది. దాన్ని ఎలాంటి ఉద్దేశంతో చూడకుండా స్నేహశీలంగా ఆట ఆడినందుకు ప్రత్యేక క్రీడాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ క్రీడలు మన తెలకపల్లిలో ఇంతమంది యువత ఉన్నారని అందరికీ తెలియజేసినట్టు అయింది ఈ ఆటలతోటి. అదేవిధంగా రేపటి తరానికి కూడా మనం రేపటి తరం ఆటలాడుకోవడానికి పూర్తి స్థాయిగా సహకరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి హాలిడేస్లో క్రీడలు ప్రోత్సహిస్తున్న తెలకపల్లి యూత్కు మరొకసారి ధన్యవాదాలు. ఈ మేనేజ్మెంట్ వారుకి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మేనేజ్మెంట్ వారు నన్ను ఒకటే ఒక కోరిక అడిగారు. ఆ కోరిక ఇంత చిన్న కోరికనా సరే అని నేను వారెందో ఇది చేసి సహకరించినాను. అదే ముందు భవిష్యత్తులో కూడా ఈ క్రీడారంగానికి ఎల్లవేళలా సహాయ సహకారాలు మా బాలాజీ ఫిల్లింగ్ స్టేషన్ నుంచి ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టు క్రీడల్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి డబ్బులు లేక కోచింగ్కు ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరంటే మేనేజ్మెంట్ వారికి మరొకసారి తెలియజేస్తే ఆ మేనేజ్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో నేను వారికి సహాయ సహకారాలు ఎల్లవేళలా మా బాలాజీ ఫిల్లింగ్ స్టేషన్ తెలకపల్లి తరఫున అందుబాటులో ఉంటానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ ధన్యవాదాలు. నాకు ఇది క్రికెట్ అంటే తెలియదు కానీ 9 టీములు ఆడుతున్న సందర్భంగా నేను ప్రతి ఒక్క సిక్స్కు 100 రూపాయలు ఇవ్వాలని, నేను ఇంకా 300 400 సిక్స్లు అవుతాయి అనుకున్నా, తక్కువ అయినాయి. ఇంకా ప్రతి ఒక్క సిక్స్కు నేను 100 రూపాయలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను, అంతే. ధన్యవాదాలు.
చేస్తున్నటువంటి మీడియా మిత్రులకు మా యొక్క వందనాలు. ఈరోజు ఈ TPL season 4 ఇంత అత్యంత ఆర్భాటంగా మంచిగా జరిగిందంటే దీనికి స్పాన్సర్ చేసినటువంటి వ్యక్తులే ముఖ్య కారణం. ఇంకొకటి, ఇక్కడ గ్రౌండ్ లేక చాలామంది యువత అనేక వివిధ వేరే దారులలో వెళ్తున్నారు. వాళ్ళను ఒక దారికి తేవడం కోసం మేము ఈ మార్గాన్ని ఎంచుకున్నాం. దీనికోసం మీ క్రికెట్ కానీ దీన్ని ప్రోత్సహించి దీనికి మొదటి దాతగా 40,000 రూపాయలు అందించినటువంటి చీమర్ల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ఆయన క్రీడా మీద ఉన్నటువంటి ఆసక్తితో ఇంట్రెస్ట్తో ఆయన మొదటి బహుమతి ఇచ్చినందుకు మేము ఖచ్చితంగా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా రెండో బహుమతి ఇచ్చినటువంటి గౌస్మొహిద్దీన్ గారికి కూడా కృతజ్ఞతలు. ఇక్కడ ఇంకా 1-2 ప్రైజెస్ దొరికినాయి కానీ ఇక్కడ క్రీడా ప్రాంగణానికి ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది, అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నాయి. అటువంటి టైంలో మనం బల్స సతీష్ అన్న గారిని కలిసినాం. ఆయన ఏమన్నాడంటే ఒకటే మాట, మేము కొంతనే అడిగినాం. ఆయన ఏమన్నాడంటే, తమ్ముడు సరే నీకు ఎంతైనా సరే ఇస్తాం, ఇదే కాదు నీకు దానిపైన నీకేమన్నా ఎంత భారమైనా సరే నన్ను కలువు, అంత నీకు ఎంత కావాల్సి అంత సహాయం నేను చేస్తాను అని చెప్పేసి ఆయన చెప్పిన దానికంటే ఎక్కువనే చెప్పిండు. మాకు thanks అన్న. అదేవిధంగా మిగతా ఇచ్చిన దాతలందరూ కూడా కొమ్ము శ్రీను గారు కానీ, మొకరాల బాలగౌడ్ గారు కానీ, ఆవుల నిరంజన్ గారు కానీ వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అదేవిధంగా కొత్త అనిల్ రావు గారు, ఆయన అనుకోని అతిథి, సౌండ్ అండ్ టెంట్ ఖర్చు కూడా అది భారీగా ఉంది, అది కూడా మా దగ్గర ఎవరిని స్పాన్సర్ లేదు. ఆ అన్నానికి ఒకసారి ఇలా మేము ఫోన్ చేసి తమి నీకేం కావాలి అని అన్నాడు. అంతే అన్న దీని ఖర్చు ఉందన్న, ఇది కొద్దిగా ఇంకా ఎవరు లేరని అంటే కంపల్సరీ తమి నీకు అది ఎంత ఖర్చు అవుతుందో నేను అరేంజ్ చేస్తా అని చెప్పి ఆయన అనుకోని అతిథి మంచిగా ఆయన సక్సెస్ చేయడానికి కూడా ఆయన ముందొచ్చి ఈ విధంగా సహకరించడానికి కూడా ప్రత్యేకంగా వందనాలు. అదేవిధంగా ఇక్కడ క్రీడకు మన సర్పంచ్ ఉప సర్పంచ్ గారు గ్రౌండ్ వేరే దగ్గర అక్కడ వేరే వాళ్ళు ఇవ్వలేదు, అది అవైలబుల్ కాకపోతే ఇక్కడ ఉంది తమ్మి ఇక్కడ ఆడుకోండి అని చెప్పేసి చెప్పిండు. దీన్ని మేము పరిశీలించి అన్న ఇది ఓకే అని చెప్తే వాళ్ళు వారి సహకారంతో గ్రామ పంచాయతీ సిబ్బందితో దీన్ని క్లీన్ చేయించి ఇక్కడ మేము ఈ TPL season 4ను సక్సెస్ చేయడానికి ముందుండి ప్రోత్సహించారు. అదేవిధంగా రేపటి భవిష్యత్తులో ఇంకా ఏదైనా యువకులకు మేము ముందుండి చేస్తాం, ఇలాగే వీరందరూ సహకరిస్తే మేము ముందుండి చేస్తాం. కానీ ప్రత్యేకంగా కంపల్సరీగా మాకు క్రీడా ప్రాంగణం, పర్మనెంట్ క్రీడా ప్రాంగణం కావాలి. అది మేము క్రీడాకారుల తరపున మేము అందరం కోరుకునేది అదొకటే. దానికోసం మీరందరూ కృషి చేయాలి. మీకు అవసరమైతే మేము ఈ 150 మంది 200 మంది మీ వెనకాలైనా ఉంటాం. మీరు ముందుండి దాన్ని ఎలా రావాలో దాన్ని మాకు సజెషన్ చేస్తే మేము కూడా ఆ దారిలో నడుస్తామని చెప్పేసి మేము విన్నపం తెలియజేసుకుంటున్నాం.